ఓం శ్రీమాత్రే నమః. దైవ యజ్ఞం అంటే దేవతలను పూజించడం, ఆరాధించడం, దేవతలను ఉపాసించడం, ధ్యానం చేయడం, వివిధ వస్తువులను కైంకర్యం చేయడం, దేవతలను ప్రార్థించడం మొదలగు కార్యాలన్నీ దైవయజ్ఞాల కిందకే వస్తాయి. కాకపోతే ఇవన్నీ భక్తితో, శ్రద్ధతో, కర్తృత్వ భావము విడిచిపెట్టి ఫలాపేక్ష లేకుండా భగవంతుని పరంగా కర్తవ్య నిష్ఠతో చేయాలి. అలా చేస్తే వారే కర్మయోగులు, భక్తియోగులు. బ్రహ్మయజ్ఞము, దీనినే జ్ఞానయజ్ఞము అని కూడా అంటారు. ధ్యానంలో కూర్చోవడం, మనస్సును బుద్ధిని ఆత్మానందు నిలపడం, తానే బ్రహ్మగా భావించడం, చివరకు బ్రహ్మలో ఐక్యం కావడం, నిరంతరం బ్రహ్మను గురించి ఆలోచిస్తూ విచారిస్తూ మనస్సు బుద్ధి పవిత్రంగా ఉంచుకుంటే తుదకు బ్రహ్మగా మారిపోవడం సులభమే. అప్పుడు మనోబుద్ధి అహంకారాలకు ప్రతిరూపమైన చిత్తము పరమాత్మ వైపు మల్లుతుంది. చిత్తము పరమాత్మలో లీనమవుతుంది. దానినే మోక్ష మార్గమని అంటాము. నిరంతరం పరమాత్మను గురించి ధ్యానిస్తూ ఆలోచిస్తూ పరమాత్మ గురించి మాట్లాడుకుంటుంటే మనస్సు బుద్ధి ప్రాపంచిక విషయాల నుండి పరమాత్మ వైపుకు మల్లుతాయి. చిత్తము సాత్వికంగా మారిపోతుంది. దుష్ట ఆలోచనలు మనసులోకి రావు. మనం ఏ వస్తువు అగ్నిలో వేసినా అది అగ్ని రూపాన్ని పొందుతుంది. అదే ప్రకారంగా మన మనస్సు ప్రాపంచిక విషయాల్లో మునిగి ఉన్న వాటిని, అహంకారాలను పరమాత్మ వైపు మళ్లించి పరమాత్మ అనే అగ్ని పరమాత్మ అనే అగ్నిలో హోమం చేస్తే ప్రాపంచిక విషయాలు, పూర్వజన్మ వాసనలు అన్నీ కూడా ఆ అగ్నిలో పడి తమ అస్తిత్వాన్ని కోల్పోయి పరమాత్మ స్వరూపంగా మారిపోతాయి. సూక్ష్మంగా చెప్పాలంటే మనస్సును బుద్ధిని ఆత్మలో లీనం చేయడం, దానిని బ్రహ్మయజ్ఞము లేక జ్ఞానయజ్ఞము అని అంటాము. భక్తితో, శ్రద్ధతో, ఏకాగ్రతతో వేదాలను, శాస్త్రాలను చదవడం, అధ్యయనం చేయడం, అర్థం చేసుకోవడం, ధ్యానం సంపాదించడం, ఆ జ్ఞానాన్ని ఆచరించడం, తాను ఆర్జించిన జ్ఞానాన్ని పది మందికి పంచడం.
ఓం నమో శ్రీమన్మహాగణాధిపత దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ మహాలక్ష్మీర్దేవతాభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమః.
భక్త మహాశయులందరికీ కూడా ఈ యొక్క శ్రావణ మాసం అమ్మవారు మనందరి చేత కూడా అత్యంత వైభవోపేతంగా ఆవిడ ఆశీస్సులు కోరుకుని మనందరి చేత కూడా అత్యంత వైభవోపేతంగా పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. అలాగే ఇవాళ రోజున శ్రావణ బహుళ అమావాస్య పర్వదినం సందర్భంగా అమ్మవారికి బాల కన్య సువాసిని అర్చనలు, అనంతరము సాయంకాలం వేళ అమ్మవారికి రాత్రి ఏడు గంటలకి అమ్మవారికి పవలింపు సేవా కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. విజయవాడ బావాజీపేటలో వేయించేసిన శ్రీ మహాలక్ష్మి వారు స్వయంభూగా విరాజిల్లుతూ భక్తుల యొక్క కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. అలాగే రేపటి నుంచి కూడా ఎంతో భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం అంటే భక్తులందరికీ కూడా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా గణపతి నవరాత్రులు అంటే ఎంతో ప్రీతికరమైనటువంటివి. గణపతి యొక్క అనుగ్రహాన్ని అత్యంత సులువుగా పొందడానికి ఈ యొక్క గణపతి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ భాద్రపద శుద్ధ చతుర్దశి రోజున ఆ గణపతిని మహాలక్ష్మీదేవిని కూడా కొలుస్తూ ఆ భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణ కరుణా కటాక్షాలు పొందాలని పరిపూర్ణంగా భక్తులందరూ కూడా కోరుకుంటున్నాం స్వామి. జయ గురుదత్త.
జ్ఞానాన్ని ఆచరించడం, తాను ఆర్జించిన జ్ఞానాన్ని పది మందికి పంచడం, ఇవన్నీ కలిపితే జ్ఞానయజ్ఞమవుతుంది. గీతా జ్ఞానయజ్ఞము ఇలాంటిదే. ఈ జ్ఞానయజ్ఞము అన్ని యజ్ఞములకు మూలము. జ్ఞానమే మోక్షమునకు సాక్షాత్ సాధనము. మిగిలినవి అన్నీ జ్ఞానము పొందడానికి ఉపకరించే సాధనాలే. అందరికీ ఈ జ్ఞానయజ్ఞము చేయడం కుదరదు. కాబట్టి
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలా లలితా మహాత్రిపుర సుందరి దేవతాభ్యో నమో నమః. ఈశ్వరి పరిపూర్ణానుగ్రహ ప్రసాదేవ సిద్ధిరస్తు. ఓం నమో శ్రీ జగన్న మహాలక్ష్మి.
ప్రాథమికంగా దైవయజ్ఞము చేద్దాము. దైవయజ్ఞము అంటే అర్చనామూర్తిని ఎదురుగా పెట్టుకుని పూజించడం, అర్చించడం, ఉపచార.